నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? ఇవేంటో తెలుసా? కొర్ర బియ్యం తెలుసు కదా మీ అందరికీ. కొర్ర బియ్యము అయితే ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను అనమాట. ఏమంటారు, నాకైతే కొర్ర బియ్యము విన్నప్పటి నుంచి ట్రై చేయాలనిపించింది. మిల్లెట్స్లో ఒకటైనది కొర్ర బియ్యము. నేను ఇట్లా కిచిడిలాగా వండుతున్నాను అనమాట. అందుకే పెసరపప్పు తీసుకున్నా, ఇంకా కొన్ని బియ్యం అయితే తీసుకున్నాను అనమాట. ఈ ఒక కప్పు నిండా అయితే, చిన్న కప్పు దాని నిండా అయితే అయినాయి కొర్ర బియ్యము. ఇంకా కల్లా కొంచెం పెసరపప్పు కొన్ని బియ్యం అయితే యాడ్ చేసి కడిగి నానబెడుతున్నా. ముందు మనం ఎట్లయితే బియ్యం 10 నిమిషాలు నానబెట్టుకుంటామో అట్లా నానబెట్టేసేసుకొని మంచిగా పిసికి కడుక్కోవాలన్నమాట. కడిగిన తర్వాత ఫస్ట్ టైం నిజంగా చెప్తున్నా, ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నా కొర్ర బియ్యము. ఎప్పుడైతే విన్నాను కానీ ఇప్పుడైతే ట్రై చేస్తున్నా. చాలాసార్లు విన్నా. కొంచెం నూనె, నానిన 10 నిమిషాల తర్వాత కొంచెం నూనె, ఇంకా పసుపు, కొత్తిమీర, కలమాకు, పచ్చిమిరపకాయలు ఇవైతే వేసి ఉడకబెడుతున్నాను అనమాట. ఇంకా ఇందులో బాదం అండ్ కాజు, ఇంకా కందిపప్పు, పెసరపప్పు ఇవన్నీ కూడా వేసుకొని వండుకోవచ్చు. ఇక నేను నైట్ టైంలో వండుతున్నా కాబట్టి అవన్నీ హెవీ అయిపోతుంది. పప్పుల ముందే చాలా ప్రోటీన్ ఉంటుంది కందిపప్పులో, ఏ పప్పులో అయినా ప్రోటీన్ బాగుంటుంది అనేసి. ఇంకా పెసరపప్పు ఒకటి గ్యాస్ అట్లా అనేసి నేను కొంచెం పెసరపప్పు తీసుకొని కొన్ని బియ్యం అయితే వేసి వండుతున్నాను అనమాట. అయితే నాకేమైందంటే వాటర్ తక్కువైంది. వాటర్ తక్కువైనందుకు కొంచెం గట్టిగా అయితే అయింది. కొంచెం లూజు లూజు కావాలనేసి అనుకున్నా. మళ్ళీ ఏం చేసిన అంటే ఇట్లా గట్టిగా అయింది అనేసి మళ్ళీ కొన్ని సగం గ్లాస్ వాటర్ వేసి మళ్ళీ ఒక 2 విజిల్లకైతే పెట్టిన. పెట్టిన తర్వాత ఉడికింది మంచిగా. కొంచెం లూజు లూజు అయితేనే తినడానికి మంచిగా ఈజీగా ఉంటుంది. ఇట్లా గట్టిగా ఉందంటే ఏమంటారు, కొంచెం కూడా ఉప్పు కూడా వేసి మంచిగా ఉడకబెట్టిన అనమాట. ఉడకబెడితే ఫైనల్లీ ఈ లుక్ అయితే వచ్చింది. ఇంత లూజ్ అయితే అయ్యింది. ఇట్లా లూజుగా ఉంటే ఇట్లా దొడ్డు ఉప్మాలాగా మంచిగా తినడానికి ఈజీగా ఉంటుంది. గట్టిగా అయితే మింగడానికి రాదు. ఇట్లా ఉందనుకోండి డైరెక్ట్ మనం ఏం కలుపుకోకుండా తినవచ్చు అనమాట, మంచిగా ఉంటుంది. ఫస్ట్ టైం టేస్ట్ చేసిన నేను కొర్ర బియ్యం మిల్లెట్స్ టేస్ట్ చేసిన, నేను కూడా ట్రై చేస్తాను అనేసి అయితే తెచ్చిన అనమాట. కొర్ర బియ్యము తెచ్చి అయితే ట్రై చేసిన. కొర్ర బియ్యము సగం కప్పు తీసుకొని అందులో పెసరపప్పు ఇంకా బియ్యం అయితే వేసేసుకొని కడిగి నానబెట్టేసుకున్న. నానబెట్టుకున్న తర్వాత కొర్ర బియ్యంలో నూనె, ఇంకా పసుపు, కొత్తిమీర, కలమాకు, ఒక పచ్చిమిరపకాయ, కొంచెం ఉప్పు అయితే వేసి ఉడకబెట్టుకున్న. ఫైనల్ ఇదైతే వచ్చింది. నేను వాటర్ తక్కువ పోసినండే, అందుకే ఫస్ట్ టైం ఇక అట్లానే అవుతుంది, ఏదో ఒకటి అవుతుంది. కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. నైట్ టైం తింటే ఇంకా మంచిది, మంచిగా ఉంటుంది హెల్త్కి. షుగర్ పేషెంట్లకి, బీపీ పేషెంట్లకి అయితే హెల్త్ ఏమంటారు, వెయిట్ లాస్ కావడానికి ఇవి మంచిగా పనిచేస్తుంది. ఇవి కొర్రలు ట్రై చేయండి మీరు కూడా. మీరు కూడా ఆల్రెడీ ట్రై చేసి ఉంటారు. నేనే లాస్ట్కి ట్రై చేస్తున్నాను నాకు అనిపిస్తుంది. కానీ కొర్ర బియ్యం హెల్త్కి నిజంగా చాలా అయితే మంచిది. మిల్లెట్స్, కానీ నేను మిల్లెట్స్లో ఈ కొర్ర బియ్యం ఒక్కటే తీసుకున్నాను అనమాట. మిల్లెట్స్లో ఇంకా 4-5 రకాలు అయితే ఉన్నాయి. రాగులు ఆల్రెడీ ట్రై చేసిన, ఇవి కొర్ర బియ్యము. ఇంకా ఇందులో ఏమేమి ఉన్నాయో అవి కూడా ట్రై చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మనం దోస్తులం కదా, ప్లీజ్.